ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మిత్రులారా, మనం దశమస్కంధం చెప్పుకుంటున్నాం. మా నిత్యానందం గారు వారి ఓపిక వల్ల, వారి శ్రద్ధ వల్ల మనమంతా సమావేశం కావడం, రోజు భాగవతాన్ని ఇట్లా ముచ్చరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది ఒక మహాభాగ్యంగా భావిస్తున్నాను. ఈ మధ్య మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన అన్నాడు, సాక్షాత్తు పరమేశ్వరుడు, పరమ మహా భాగవతోత్తముడు, మహావిష్ణువే బాలకృష్ణుడిగా ఉన్నాడే, ఇలాంటి తప్పుడు పనులు చేయొచ్చా చిన్నపిల్లలాగా అని అడిగాడు. అది అర్థం చేసుకోవడాన్ని బట్టి ఉంటుంది. ప్రతివాడు కూడా కృష్ణుడిని ఏ ఏ పనులు చేస్తున్నావయ్యా కన్నయ్య, ధూర్త గోపాల చక్రవర్తివి కదా నువ్వు, ఇన్ని పని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నావు, మమ్మల్ని అన్నీ పాడు చేసి పెడుతున్నావే అనుకుంటారు. కానీ ఒక్క క్షణం కృష్ణుడు లేకపోతే ఆ గోపల్లె ఆ రేపల్లె లేదు. మనం కూడా కృష్ణుడు కొడుకు కావాలని కోరుకుంటాం. ఇదిగో నిన్న మన కొండాపూరు శ్రీరామ జన్మ సన్నిధిలో కృష్ణాష్టమి బ్రహ్మాండంగా జరుపుకున్నాం. పిల్లలందరూ, ఎంతోమంది పిల్లలందరికీ, కొంతమంది తల్లులేమో కృష్ణుడి వేషం వేసుకొచ్చారు, కొంతమంది ఏమో తల్లులు వాళ్ళ ఆడపిల్లలు అంటూ ఉంటే వాళ్ళకేమో గోపికల్లాగా తయారు చేశారు. చేతిలో ఒక ఫ్రూటు, తలకు ఒక నెమలి పింఛం పెట్టి ముచ్చటగా ఒక యాభై అరవై మంది ఘనంగా కృష్ణ జయంతి చేశారు. అట్లాగే కృష్ణ క్రీడ అంటే ఉట్టి కొట్టడం కూడా చేశారు. ఏమిటి మహానుభావుడు చేసే అల్లరి అంటే, ఆ అల్లరే మన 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 మనస్సుకి ఆనందం కలిగించేటటువంటిది. ఇప్పుడు శివుడును కృష్ణుడు, శివుడేమో తెల్లడిగా వెండి కొండ మీద ఉంటాడు కాబట్టి తెల్లడి వెండి లాంటి కలర్ కలిగి ఉంటాడు. కృష్ణుడేమో పుట్టుకతోటి నల్లగా ఉండేవాడు కాబట్టి ఆయన ఉండేవాడు. అందుకని ఇద్దరు మధ్య తేడా లేదని చెప్పడానికి బాలకృష్ణుడు ఒంటి నిండా తెల్లని దుమ్ము కొట్టుకున్నట్లు, అందువల్ల నల్లని వాడు తెల్లని వాడిగా మారినట్లు పోతన్న గారు భావనా ప్రకర్షలో భావించి ఆయన చెప్తున్నాడు. తనువున నంటిన ధరణీ పరాగంబు పూసిన నిరభూతి పూతగాగ, ముందుర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగటి కాని తునుకగాగ, ఫాలభాగంబుపై బలగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుగాగ, గంఠకంఠమాలికలోని ఘననీలరత్నంబు కమనీయమగు మెడకప్పుగాగా హారవల్లులు ఉరగహారవల్లులుగాగా బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది యొప్పే శివుని పగిది నప్పే శివునికి తనకును వేరులేమి తెల్ప వెలయునట్లు. నాకు శివుడికి ఏ తేడా లేదు, నేను సహా నేను సాక్షాత్తు మహావిష్ణువునైనప్పటికీ కూడా శివుడు నేను ఒకటేను అనేట్టుగా ఆ బాలకృష్ణుడిగా భావం ఉందో లేదో కానీ శివుడికి కృష్ణుడికి ఏ భేదం లేదు అని తెలపాలనే ఉత్సాహం, ఉత్కంఠ సహజ పాండిత్యులైనటువంటి పోతన్న గారి మనసులో ఉంది అన్నమాట. సరే, అట్లా ఉంచండి. గోపకాంతులంతా వచ్చారు. ఈ కృష్ణుడు చేసేటటువంటి దుడుకు చేష్టలన్నీ కూడా యశోదమ్మతో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఈమె ఏం చేస్తున్నాడు ఈ మహానుభావుడు? ఏమీ తెలియని వాళ్ళలాగా, అమాయకుళ్ళలాగా తల్లి యొక్క ఒడిలో తల దూర్చి కూర్చున్నటువంటి బాలగోపాలుణ్ణి, బాలకాన్ని పోతనగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? కాంతలు తల్లితో తన వికారములెల్ల గణింపభీతుడై శాంతుని సొంపునన్ పరమ సాధుని పెంపున గోలమాట్కి విభ్రాంతుని కైవడిన్ జడుని భంగి కుమారకుడు ఊరకుండే ఏ వింతయులేక తల్లి కుచవేదిక నౌదల మోపియాడుచున్. శ్రీకృష్ణాయ నమః. ఏం భాగ్యం అండి! తన బిడ్డపై నేరాలన్నీ కూడా కట్టలు కట్టలుగా మోపినటువంటి గోపికలను బుజ్జగించి పంపడంలో యశోద అంటుంది, ఈ బిడ్డను రక్షించు, ఈ బిడ్డను సపోర్ట్ చేయాలి కదా, అందుకని ఆ తన బిడ్డ సపోర్ట్ చేస్తాం అంటుంది. అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు. మా వాడు ఎక్కడికి పోతాడా, మా ఇక్కడే ఉంటాడు ఎప్పుడు కూడాను, నా దగ్గరే పడి ఉంటాడు, కొంగుపడి తిరుగుతూ ఉంటాడు. అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు మంచివాడు ఇతడు ఎగ్గులు మానరమ్మ రామలారా త్రిలోకాభిరి త్రిలోకాభిరామలాల తల్లులార గుణవతీమ తల్లులారా. ఎక్కడికి పోతాడు మా వాడు, నా దగ్గరే ఉంటుంటేను మీ దగ్గర ఊరిని కంప్లైంట్ చేస్తున్నారు అని పెరుగు చిలుగుతుంది యశోదమ్మ. అలా తిరుగుతూ ఉంటే పోతన్న గారు చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడో. కరకమ కరకమలారుణ కాంతి కవపుత్రాడు పవడం పనును దీప పెగిది మెరయ క్రమముతో రజ్జునాకర్షింప పాలెళ్ళు వీట్వటి యుండంటి నీకనొత్త కుచకుంభముల మీది కుచకుంభముల మీది కొంగుజారగా చిక్కువడచు హారావళి బయలుపడగా బొడమెన చెమటతో బొల్పారు నెమ్మోము మంచుపై పడిన పద్మంబు తెగట గౌని గునియంగ కంకణ గ్వణన మెసగ తురుము బిగివీడ కర్ణికాద్యుతులు మెరయ బాలుని అంకించి పాడుచు బాట బాట చరువు లిగురత్త పెరిగింది దొరువచొచ్చే. దధిభాండాన్ని, ఆ పెరుగు కుండని బద్దలు చేసినటువంటి తుంటరి కృష్ణుణ్ణి వాడిని వెంటబడి దండించాలి అని చెప్పి బెత్తం పట్టుకొని పరిగెత్తుందిట యశోద. వెంటబడుతుంటే భయంతో పారిపోతున్నటువంటి ఈ వెన్న దొంగ, ఈ వెన్న దొంగను గురించి చెప్తున్నాడు. స్తంభాదికంబులు స్తంభాదికంబులు తనకు అడ్డంబైన ఇట్టట్టు సనిపట్టు నీనివాని ఈ తప్పు సైరింపము ఇక దొంగిలబోవను నేనని మునుముట్టు నేర్చువాని. ఎప్పుడు తప్పు చేయనమ్మా అమ్మ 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 sir I'm very sorry, I'm extremely sorry, ఏమొద్దమ్మా కొట్టొద్దమ్మా వద్దమ్మా అంటున్నట్టయినా ఈ తప్పు సైరింప ఇక దొంగిలిబోవను నేనని మునుముట్టు నేర్చువాని కాటుక నెర్రయంగ కన్నీరు నులుముచు వెడలు కన్నీటితో వెగచువాని ఏ దశ వచ్చునో ఇది అని పలుమారు సురుగుచు క్రేగంట చూచువాని గూడు బారి పట్టుకుని వెరిపించుచు చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు అలిగి కొట్ట చేతులాడగ బీబోడి కరుణతోడ బాలు కట్టతలచి. కొడదాం చేతి మీదట, కానీ మళ్ళా బాలు బిడ్డ కదా అని కృష్ణుడిని పట్టుకొని వాడిని బంధించేద్దాం, తాడు చెట్టు కట్టేద్దాం అనుకుంటూ అనుకుంటూ అంటూ యశోద అంటుందిట, అయ్యా వీరెవ్వరు వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా ఎన్నడను వెన్న కానరట గదా, చోరత్వంబు ఇంచుకయును నేరరట ధరిత్రి ఇట్టి నియతులు గలరే. ఈయనేనా శ్రీకృష్ణుడు, మీరేనా స్వామి? మీరు ఎప్పుడు వెన్న తినరట కదా, ఇప్పుడు దొంగతనం చేయరట కదా, ఇలాంటి నియమం గల వాళ్ళు, ఇది డిసిప్లిన్గా ఉన్న వాళ్ళు ఎక్కడైనా ప్రపంచంలో ఉన్నారా స్వామి, మీరేనా శ్రీకృష్ణుడు అంటుంది అమ్మ ఆయనతోటి అని అంటే అప్పుడు బాలకృష్ణుడిని రోడ్డుకి కట్టేస్తుంది యశోదమ్మ. అక్కడ వద్ద అన్న పోతన గారు అంటాడు, చిక్కడు సిరికౌగిటలో లక్ష్మీ అమ్మవారి యొక్క బయట దాన్ని ఏమంటామంటే పరిష్వంగంలో చిక్కడు, చిక్కడు కిరి చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శుతిలతికావళి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్.
ఈ లక్ష్మీ మహాలక్ష్మి యొక్క పరిష్వంగంలో జారిపోతాడు, చిక్కడు. సనక సనక సనందాది మహాయోగులంతా కూడా ప్రార్థనలు చేసి ధ్యానం చేస్తుంటే వాళ్ళకి మనసులో ఎమడడు. పోని వేదాలలో ఉన్నాడు కదా అంటే వేదాలను పట్టుకుందామంటే వేదాలలో కూడా జారిపోతూ ఉంటాడు. అటువంటి ఎవరికి చిక్కనటువంటి వాడి వేళ తల్లి చేత రో రోటికి బంధిస్తే ఆ రోటికి వశమైపోయినాడట ఆయన. ఇక్కడ అద్భుతం ఉంది. ఏమిటి అంటే వీళ్ళు అంతా కలిసి వెళ్ళి కృష్ణుడు ఈ ఈ గోపాలంతా కలిసి వెళుతూ ఉంటే ఓ మంచి చెరువు కనపడింది. అందరూ కలిసి వాళ్ళ మూటలు తీసుకొని బాలభోగం బ్రేక్ఫాస్ట్ చేద్దామని కూర్చున్నారట. అద్భుతంగా వర్ణిస్తారండి భాగవతంలో పోతన గారు. ఆ బాలగోపాలుడు ఈ గోపాల బాలుడితో కలిసి ఆవుల్ని తోలుకుంటూ పోయి అలా పోతూ వీళ్ళంతా అందరూ కూడా ఒక చోట చేరి ఆ గొల్లపిల్లతో ఒక చోట కూరు చేరి వాళ్ళంతా కూర్చొని సద్దన్నం తినడం అనేటటువంటి దాన్ని అద్భుతమైన రసరమ్యంగా వర్ణించారు పోతన్న గారు. అది ఏదో తర్వాత చూద్దాం. నీ పాదకముల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందారమాకు దయసేయగదే.